ఆ ముంతలో ఉమ్ము పడుతుంది కాబట్టి అది మలినం కాకుండా ఉంటుందని చెప్పేసి ఒక దుర్మార్గమైన స్థితి కూడా ఆ రోజు వాళ్ళు తీసుకొచ్చారు. ఆ బాధలు కూడా ఆనాడు ఉన్నటువంటి ప్రజలందరూ పడ్డటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. అగో దానికి వ్యతిరేకంగా కూడా ఈ సమాజ్, సత్యశోధక సమాజ్ అనేది పోరాటాలు చేసింది. కుల నిర్మూలన, అంతరాలేని సమాజం, తక్కువ ఎక్కువ ఈ కులపీడన ఎందుకు ఉండాలా?
ఒక సంఘాన్ని స్థాపించి తను వాస్తవంగా తంబలి కులం, తంబలి అంటే పూలు అమ్మ అల్లి పూల దాన్ని దుకాణాలు అనేది అప్పుడు ఆనాడు కులము భూమన్న చెప్పినప్పుడు ఏ కులం కూడా ఏ పని చేయాలి అనేది ఎట్లయితే కులంలో ఉందో ఆ కులంలో ఉండే దానిలో ఈ పూలు గుళ్ళలకు కానీ ఇక్కడ కానీ అవన్నిటికీ ఇయ్యటానికి తంబలి కులంలో చెందినవాడు. అటువంటి అతను ఇప్పుడు భూమన్న చెప్పింది స్నేహితుడు పెళ్ళికి పోతే అతన్ని అవమానపరచడం, కొట్టి పడేసిండ్రు అనేది ఉండదు కానీ అవమానపరిచిండ్రు, ఇన్సల్ట్ చేసిండ్రు అనేది ఉంది. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు దాకా మానవ సమాజం అంతా కూడా అంతకన్నా కొన్ని సంవత్సరాల నుంచి వెళ్ళి ఫైట్ చేస్తూనే ఉన్నారు. మనుషులంతా ఒకనాడు కులము మతము ఏం లేదు, మామూలుగా ఆనాడు జంతువులను వేటాడము చేయడము, మిగిలిన దాన్ని తినడము, మళ్ళీ అది చేసుకు.
కదలాలి యువతరమా. తరతరాల బానిసత్వ బంధనాలు తెంచుకొని సిద్ధార్థుడు కలలు కన్న సమ సమాజ స్థాపనకై యువతరమా ఉక్కు పిడికిలెత్తాలి యువతరమా. భరతమాత బట్టలిప్పి నడి బజారులలో, భరతమాత బట్టలిప్పి నడి బజారులో నిలబెట్టి మణిపూరు మంటల్లో మానవతను కాల్చేసి, మానవతను కాల్చేసి, కాశ్మీరును బంధించి నరమేధము సృష్టించి, రాజ్యాంగము గొంతు కోసి రక్త రక్త సిక్తము చేసి యువతరమా నువ్వు పిడికిలెత్తాలి యువతరమా. నవతరమా నీ మతోన్మాద రాజ్యాన్ని కూలగొట్ట కదలాలి నవతరమా. దేశం కోసం అంటూ భక్తి భజన చేసుకుని, దేశం కోసం అంటి భక్తి ముసుగు వేసుకుని, ధర్మము కోసము అంటూ పరస్వాముల కండ నిలిసి, ఆదివాసులను చంపి అడవి సంపదను దోచి కార్పొరేటు కంపెనీల కడుపు నింప చూస్తుండ్రు యువతరమా. యువతరమా నువ్వు ఉక్కు పిడికిలెత్తి కదలాలి యువతరమా నువ్వు ఉక్కు పిడికిలెత్తి కదలాలి.
నీలోని మసలకు నూరు గప్పిన నిప్పై నీవే నీతో మసలకు. రగరగ రగిలే తాళై రాజ్యాన్ని ఎదిరించు. రగరగ రగరగ రగిలే రాజ్యాన్ని ఎదిరించు. మదన్న.